Hi friends, welcome to my channel. My channel పేరు వచ్చేసి నీ home F three F channel. ఎవరైనా సరే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని మాత్రం ఖచ్చితంగా బెల్ ఐకాన్ చేయండి, మర్చిపోకండి. ఈరోజు కంటెంట్ వచ్చేసి ఏంటంటే, మేము వచ్చేసి పెద్ద జంగల్కి వచ్చేసినాం. మేము గొర్రె కొట్టుకొని కమ్సే కమ్ ఆరు సంవత్సరాలు అవుతుంది మేము ఈ జంగల్కి రాక. ఈరోజు వచ్చిన రెండు వేల పద్దెనిమిది ఎండింగ్లో వచ్చిన అంటే మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో నెల ఇరవై ఆరు తారీఖు నాడు వచ్చేసినాము ఈ జంగల్కి. కమ్సే కమ్ మేము జంగల్ని దాదాపున మేము ఏమంటామంటే మా భాషలో అడవి అంటాము, కానీ వేరే ఎక్కువ మట్టుకు ఎక్కువ మంది జంగల్ అని పిలుస్తారు. కానీ ఇప్పుడు ఈ జంగల్ నుంచి బయటకు వెళ్ళిపోతున్నాము. కాకపోతే అడవి అని పిలుస్తాం కాబట్టి మేము ఇప్పుడైతే మాత్రం ప్రజెంట్ వెళ్ళిపోతున్నాము. గడ్డి వచ్చేసి ఫుల్ మేత, ఫుల్ గడ్డి ఉన్నది మా గొర్రెకు. కానీ ఎక్కువ మట్టుకు రాగలరు, రా రాలేరు కాబట్టి ఆ గొర్రెలు మేకలు పట్టుకొని రావాలంటే చాలా భయపడతారు. తోడేళ్ళు, జిట్టపుళ్ళు, మళ్ళీ అట్లాంటి గుడ్డెలుగులు, పందులు అవి ఉంటాయని చెప్పేసి చాలా మట్టుకు రాలేకపోతారు. కొంతమంది ధైర్యం ఉన్న వాళ్ళు వస్తారు అంతే. కానీ ఈరోజు మాత్రం నేను ధైర్యం తెగించి వేరే వేరే వాళ్ళ గొర్రెలకి ఈరోజు నేను కూలికి వచ్చేసిన. కూలికి వచ్చేసి, కూలి అంటే కైకిలు అంటాం మేము, కైకిలికి వచ్చిన. కైకిలికి వచ్చేసి ఈ జంగలకి ఇలా రావాలనుకొని వచ్చేసిన. ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆరు సంవత్సరాల కోరే ఈరోజు పోయి చూద్దాం ఎట్లున్నది జంగల్ అని చెప్పేసి వచ్చేసిన. కానీ అప్పటికి ఇప్పటికి మస్తు జంగల్ డిఫరెన్స్ ఉంది. అప్పటికి ఇప్పటికి చాలా అంటే చాలా మంచిగా ఉన్నది. చాలా ఆనందం అనిపిస్తుంది మాకు ఈ జంగల్ చూస్తుంటే. మా జంగల్ వచ్చేసి ఇప్పుడు అటు పోతే మస్తు ఉన్నది. ఇంకా ఏం లేదన్నా కానీ ఇంకొక ముప్పై కిలోమీటర్ దూరం మొత్తం జంగల్ ఉన్నది. ఈ జంగల్లో పోతే కొంతమంది కాటగలుస్తారు, కొంతమంది కాటగలవరు. అందరికి తెలుస్తుంది, అందరికి తెలియదు. రూపాయల ఆటన మందికి తెలుసు, చాలా మందికి తెలియదు. అంటే ఆటన మంది కంటే ఇప్పటి ఇప్పటి ఈ జనరేషన్లో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. మాకు తెలుసు కాబట్టి మేము చెప్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి మా గొర్రెలు మేసినాయి, కడుపు నిండా మేసి వెళ్ళిపోతున్నాయి, ఇంకా బయలుదేరుతున్నాయి ఇంటికి. ఇప్పుడు మా గొర్రెలు అయితే మాత్రం ప్రజెంట్ బయటకు వస్తున్నాయి. మినిమం ఇంకొక కిలోమీటర్ అయితే బయట పడతాయి. బయటకంటే మొత్తం జంగల్ నుంచి మొత్తం ఇక బట్టను బయలు అది రాగడి గట్ట అంటాము, దాన్ని ఆడికి వెళ్తాయి. ఇప్పుడు మేము వచ్చేసి జంగల్లోనే ఉన్నాం. జంగల్ నుంచి ప మొత్తం పైకి ఎక్కేసినాం. ఇంకా ఇప్పటిదాకా ఒక రెండు మూడు కిలోమీటర్ దూరం పోయినాం జంగల్లో.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో ఏదైనా విషయం తెలపండి. కాకపోతే మా వీడియో మాత్రం క్లిప్కి చేయకుండా చూడండి. చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మేము పెట్టే ఛానల్ వీడియోస్ మీరు అందరూ ప్రతి ఒక్కరు చూడండి. చూసి మా ఛానల్ మా ఛానల్కి మీరు జాయిన్ కాండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈరోజు జంగల్ గురించి నేను పెట్టబోతున్నా, చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ వర్రే ఉన్నది చిన్నది, నీళ్ళు వారుతున్నాయి, నీళ్ళు తాగుతున్నాయి గొర్రెలు. నీళ్ళు తాగుకుంటూ వెళ్ళిపోయి మేసేటి మేస్తున్నాయి, పోయేటి పోతున్నాయి. మేము వచ్చేసి కుర్మలము, కుర్మ గొల్ల అంటాము. అంటే మా సంఘం కుర్మ సంఘము, బీసీబీ. ఓకే, ఓ పోతున్నాయి చూడక మెత్తలు ఇక మంచిగా మేసినాయి, కడుపు నిండా మేసినాయి. జంగల్లా చాలా అంటే చాలా గడ్డి ఉన్నది, కడుపు నిండా మేసినాయి. ఇక వెళ్ళిపోతున్నాయి, బయలుదేరినాయి. ఇక ఆగ ఇక టైం అయిపోయింది. టైం అయితే మినిమం టైం నాలుగు అవుతుంది. ఇప్పుడు మేము ఇంటికి పోయేసరికి ప్రస్తుతం ప్రజెంటు ఐదు బావు ఐదున్నర అట్లా, పావు కారు అట్లా అవుతుంది ఇంటికి వెళ్ళే వరకల్లా. Okay, thank you friends, thank you. మా ఛానల్ చూడండి, మా వీడియోలు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you, thank you, thank you, thank you very much. Okay, bye bye. మా గొర్రెలు పోతుంది. మా గొర్రెలు పోతున్నాయి. ఓకే, మేము కీకలేస్తే ఎట్లా దాన్ని ఇస్తుంది. మా జంగల్ అంటే చాలా ఫేమస్. మా జంగల్ మాకు చాలా ఇష్టం జంగల్ అంటే. ఈరోజు రావడం జరిగింది జంగల్కి. Okay, thank you friends, thank you very much. Okay, bye bye. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Okay, thank you. గంట మాత్రం కొట్టక తప్పకుండా తప్పకుండా గంట మాత్రం కొట్టండి. Okay okay okay, bye bye.